ఈరోజు క్రైస్తవ్యములో చాలామంది దేవుడు చెప్పినటువంటి సంగతులు దేవుడు జరిగించాడు అన్నటువంటిది ఎరుగక సమాజానికి ఒక తప్పుడు బోధను ప్రచారం చేస్తున్నారు. ఆ తప్పుడు బోధ ఏంటంటే చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఏడేండ్ల శ్రమలు అన్నటువంటిది. ఏంటన్నది? ఏడేండ్ల శ్రమలు. ఏడేండ్ల శ్రమలు అనేటటువంటి పదం బైబిల్లో ఎక్కడ కూడా లేదు. ఏడేండ్ల శ్రమలు అనే పదం లేదు. ఏడేండ్ల శ్రమలు అనేటటువంటి పదం ఈరోజు క్రైస్తవ్యంలో బాగా పబ్లిసిటీలో ఉంది. ప్రత్యేకంగా దీని మీద పాట కూడా రాశారు. ఆ పద ప్రయోగం చేస్తూ పాట కూడా రాశారు. నేను చిన్ననాటి నుండి వింటున్నాను ఆ పాట. ఆ పాట విన్నప్పుడల్లా భయం వేసేది, ఎందుకంటే భవిష్యత్తులో ఏడేండ్ల శ్రమలు రాబోతున్నాయని. మరి బహుశా మీకు ఆ పాట జ్ఞాపకం ఉందో లేదో ఒకసారి ఆ పాట ప్లే చేస్తారు, వినండి.
అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు. సూర్యుడు నలుపై రోజు, చంద్రుడు ఎరుపై రోజు, సూర్యుడు నలుపై రోజు, చంద్రుడు ఎరుపై రోజు, కోపాగ్ని రగిలే రోజు, పర్వతములు పగిలే రోజు, కోపాగ్ని రగిలే రోజు, పర్వతములు పగిలే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడే లేడు. అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత.
ఏమండి, విన్నారా పాట? అది విన్నారా? నేను చిన్నప్పటి నుండి వింటున్నాను. ఈ పాట విన్నప్పుడల్లా భయమే. ఎందుకని అంటే ఏడేండ్ల శ్రమలు రాబోతున్నాయి. ఆ శ్రమలలో ఏం జరుగుతుందట? సూర్యుడు నలుపు అవుతాడట, చంద్రుడు ఎరుపు అవుతాడట, భూకంపాలు వస్తాయట. ఏమండి, తల్లి జాడ పిల్లకు ఉండదు, పిల్ల జాడ తల్లికి ఉండదు అని చెప్పి ఏమంటే పాట అయితే చాలా చక్కగా రాశారు, బాగా పాడారు. నిజంగా ఈ పాట విన్నప్పుడు భయం వేస్తుంది. మీరు ఈ పాట ఇంకా క్లారిటీగా లేదు కానీ మీరు తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని వినండి. ఇప్పుడు ఈ పాట రాసినటువంటి వారి ఉద్దేశం ఏంటి చెప్పండి. ఇప్పుడు ఈ పాట రాసినటువంటి వారి ఉద్దేశం ఏంటి? భవిష్యత్తులో ఏడేండ్ల శ్రమలు రాబోతున్నాయి, ఆ శ్రమల తీవ్రత ఎలా ఉంటుంది అన్నది పాటలో చూపించారు. తర్వాత వచ్చేసి నిన్ను తప్పించే నాథుడు ఎవరు లేరు. ఒకవేళ నువ్వు తప్పించుకోవాలి అంటే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకో, యేసు ప్రభువుని నమ్ముకుంటే నీవు రక్షింపబడతావు అని చెప్పారు. ఈరోజు సమాజానికి ఇలా భయపెట్టేటటువంటి బోధలు చేసి అనేక మందిని క్రీస్తు వైపు నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏమండి, సమాజానికి సువార్త ప్రకటించాలి, క్రీస్తు రాజ్య సువార్తను ప్రకటించాలి. ఆ క్రీస్తు రాజ్య సువార్త ఎలా ప్రకటించాలి, ఎలా ఒక పాపిని ప్రభు వైపు నడిపించాలన్నది అది ప్రత్యేకమైనటువంటిది. కానీ ఈరోజు క్రైస్తవ్యంలో అనేక మంది బైబిల్ సరిగ్గా చదవక, బైబిల్ సరిగ్గా పరిశీలించక గతించిపోయినటువంటి సంగతులను, దేవుడు నెరవేర్చినటువంటి సంగతులను తీసుకొచ్చి ఏమంటే సమాజాన్ని భయపెడుతూ బోధను ప్రకటిస్తూ అనేకులను ప్రభు వైపు నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాక్య విరుద్ధమైనటువంటి చర్య. ఇప్పుడు ఏడేండ్ల శ్రమలు రాబోతున్నాయి అని అంటున్నారు కదా, దానిని గూర్చి ఎక్కడ ప్రస్తావించబడింది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి బోధలో ఆయనే ప్రస్తావించాడండి. ఆయనే చెప్పాడు ఆ శ్రమలు ఎప్పుడు ఎవరికి సంభవిస్తాయి అన్నది ప్రభువు చెప్పినటువంటి మాటలో స్పష్టంగా రాయబడింది. ఈరోజు దాన్ని చదువుతూ కూడా క్రైస్తవ్యానికి భవిష్యత్తులో ఈ మాటలు నెరవేరబోతున్నాయని నిరీక్షించటం చాలా అజ్ఞానం అండి, చాలా అజ్ఞానం.
ప్రభు చెప్పినటువంటి మాటల్లోనే స్పష్టంగా ఆయన చెప్పాడు. చెప్పిన ఆ సందర్భాన్ని ఒకసారి చూడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 19వ వచనం నుండి, 19వ వచనం. అయ్యో, ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చు వారికిని శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలనని ప్రార్థించుడి. లోక ఆరంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలగలేదు, తర్వాత ఇక ఎప్పుడునూ కలగబోదు అని చెప్పాడు. అంటే భయంకరమైనటువంటి ఆ శ్రమలు రాబోతున్నాయి. ఆ శ్రమలు గత చరిత్రలో ఎప్పుడూ కలగలేదు, ఇక ఎప్పుడు కూడా కలగవు. ప్రభు చెప్పిన మాట. ఓకే, ఇప్పుడు ఈ మాట ప్రకారం ఈ శ్రమలు ఎప్పుడు రాబోతున్నాయి, ఎవరికి రాబోతున్నాయి, ఎవరు ఆ శ్రమలను ఎదుర్కొనబోతున్నారు అని అంటే అక్కడే స్పష్టంగా రాయబడింది. 19వ వచనం చూస్తే, అయ్యో ఆ దినములలో అన్నాడు. ఆ దినములలో, ఏ దినములలో? ఏ దినములలో అంటే ముందటి సందర్భంలో యేసుక్రీస్తుల వారు దేవాలయములో ఉన్నాడు. ఆయనతో పాటు ఆయన శిష్యులు కూడా ఉన్నారు. వారు ఆయనకు దేవాలయపు కట్టడలు చూపిస్తూ ఉన్నారు. ఏం చూపిస్తున్నారు? దేవాలయపు కట్టడలు. ప్రభువా, ఎంత అందంగా అలంకరించబడిందో చూడండి, ఎంత అద్భుతంగా కట్టబడిందో చూడండి అని ప్రభువుకు ఆ దేవాలయపు కట్టడలు చూపిస్తున్నారు. నిజంగానండి, మొదటి దేవాలయం సొలొమోను గారు 7 సంవత్సరాలు కట్టాడు. ఆ దేవాలయం బబులోను రాజు వచ్చి పడగొడితే అదే దేవాలయాన్ని తిరిగి నిర్మించటం జరిగింది. రెండవసారి కట్టబడినటువంటి ఈ దేవాలయం మొదటి దేవాలయం కంటే కూడా అద్భుతంగా ఉంది. ఇది 46 సంవత్సరాలు కట్టారు దీన్ని. 46 సంవత్సరాల కాలములో కట్టబడినటువంటి ఆ దేవాలయపు కట్టడలు ఆయనకు చూపిస్తూ ఉంటే ఆయన ఒక మాట చెప్పాడు. 24వ అధ్యాయము మొదటి వచనం చూడండి. మొదటి వచనం, యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి. అందుకాయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఇదిగో ఈ కట్టడలు నాకు చూపిస్తున్నారు కదా, ఈ దేవాలయము రాయి మీద రాయి ఉండకుండా ఏమవుతుందట? పడద్రోయబడుతుంది. రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడుతుంది అని చెప్పాడు. అలా ప్రభు చెప్పినప్పుడు శిష్యులు ఆయనను ఏకాంతంగా కలిసి మరలా అడిగారు. ఏమడిగారు అంటే, ప్రభువా ఇవి ఎప్పుడు జరుగును అని అడిగారు. నువ్వు దేవాలయపు కట్టడలు, ఆ దేవాలయం రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడుతుందని చెప్తున్నావు కదా, ఇది ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి అడిగారు. అడిగినప్పుడు ఆ సందర్భం, ఆయన చెప్పినటువంటి ఆ మాటలు ఎప్పుడు నెరవేరబోతున్నాయో దానికి సంబంధించినటువంటి సూచనలు అన్నీ కూడా చెబుతూ వచ్చాడు. అంటే 24వ అధ్యాయములో దేనికి సంబంధించి ప్రభు మాట్లాడుతున్నాడు? దేనికి సంబంధించండి? యెరూషలేము దేవాలయము పడద్రోయబడుతుంది. అది పడద్రోయబడటం అనేది ఎప్పుడు, ఎలా జరుగుతుంది అని దానికి సంబంధించినటువంటి విషయాలు ఆయన ప్రస్తావిస్తూ వచ్చాడు. ఇప్పుడు 19వ వచనానికి వచ్చేసరికి, అయ్యో ఆ దినములలో అనే మాట ఏ దినములలో తీసుకోవాలి మనం? ఏ దినములలో అంటే ఏ దినములలో? దేవాలయము రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడే దినములలో. ఏమండి, దేవాలయమును గురించి ముందుగా ప్రస్తావించాడు. ఆ దేవాలయం పడద్రోయబడేటటువంటి దినములలో ఏం జరుగుతుంది అన్నటువంటిది ప్రభు చెప్తున్నాడు. అందుకే పై వచనములోనే మనం చూస్తే 15వ వచనంలో ఏం చెప్పాడు? 15వ వచనం, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు. ఇదివరకు మనం చదువుకున్నాం దానియేలు గ్రంథం 9వ అధ్యాయములో. దానియేలు గ్రంథంలో చెప్పబడినటువంటి నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు అన్నాడు. పరిశుద్ధ స్థలం అంటే యెరూషలేము దేవాలయం. ఆ పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. అంటే నాశనకరమైనటువంటి ఏ వస్తువు పరిశుద్ధ స్థలమందు పెట్టబడుతుంది, ఆ దేవాలయంలో పెట్టబడుతుంది. అలా పెట్టబడటం మీరు చూడగానే చదివే ప్రతి వాడు గ్రహించాలి. ఏమని గ్రహించాలి? దేవాలయము పడద్రోయబడే దినములు వచ్చాయి.
దేవుడు చెప్పిన మాట మేరకు దేవుని ఉగ్రత దినం వచ్చింది, మహాశ్రమలు కలిగేటటువంటి దినములు వచ్చాయి అని చదివేవాడు గ్రహించాలి. అంటే ఇక్కడ మహాశ్రమలు ఎప్పుడు కలుగుతాయని ప్రభు ప్రస్తావిస్తున్నాడు? ఎప్పుడండి? దేవాలయము పడద్రోయబడే దినములలో. దేవాలయం పడద్రోయబడే దినములలో. తర్వాత ఈ శ్రమలలో ఉండేదెవరు? 16వ వచనం, యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను, మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోగుటకు దిగకూడదు అన్నాడు. యూదయలో ఉండువారు, యూదయలో ఉండువారు అంటే ఎవరు? ఎవరి గురించి ప్రస్తావిస్తున్నాడు? ఏమంటే మనమంతా యూదయలో ఉన్నామా? యూదయలో ఉన్నామండి. ఏడేండ్ల శ్రమలు ఈరోజు ప్రపంచమంతటికి కూడా రాబోతున్నాయి. ప్రపంచమంతటికి దేవుడు ఇవ్వబోతున్నాడు, ప్రపంచం మీద తన ఉగ్రత చూపించబోతున్నాడని ఒకవేళ అనుకుంటే ఇక్కడ ప్రభు ఏమని ప్రస్తావించాలి? యూదయలో ఉండువారు అనాలా, భూమి మీద ఉండువారు అనాలా? ఏమనాలి? భూమి మీద ఉండువారు అని ప్రస్తావించాలి ప్రభు. కానీ ఆయన ఏం ప్రస్తావించాడు? యూదయలో ఉండువారు. ఎందుకంటే దేవాలయం యెరూషలేములో ఉంది, యూదులు అక్కడే ఉన్నారు. దేవాలయము కూల్చివేయబడే దినములు రాబోతున్నాయి. అప్పుడు యూదులందరూ కూడా శ్రమలు కలగబోతున్నాయి. యూదులందరూ కూడా పారిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. అందుకే యూదయలో ఉండువారు ఏమవ్వాలట? ఏమవ్వాలి? కొండలకు పారిపోవాలి. మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకు దిగకూడదు అన్నాడు. తర్వాత మీరు చూస్తే 19వ వచనములో ఏమన్నాడు? 19వ వచనం, అయ్యో ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికినే శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండవలనని ప్రార్థించుడి. ఆ శ్రమలు చలికాలములో కానీ తర్వాత మరెప్పుడట? విశ్రాంతి దినముందైనను సంభవింపకుండవలనని ప్రార్థించండి అన్నాడు. విశ్రాంతి దినం, విశ్రాంతి దినం ఎవరికి సంబంధించింది? ఎవరికి సంబంధించింది? యూదులకు సంబంధించింది. విశ్రాంతి దినమును ఆచరించవలసింది వారు. ఆ విశ్రాంతి దినమున ఆ శ్రమ కలగకుండా వలనని ప్రార్థించండి అన్నాడు. ఎందుకంటే విశ్రాంతి దినమున ఎక్కువ దూరం నడవకూడదనేటటువంటి నియమము కూడా యూదులకు ఉంది.
అలాగే చలికాలమందు సంభవింపకుండా వలనని ప్రార్థించండి అన్నాడు. చలికాలం ఆ శ్రమ వచ్చినప్పుడు పరిగెత్తడం కష్టం. ఆ చలిలో మీరు పరిగెత్తాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రార్థన చేసుకోండి ముందే, చలికాలంలో ఆ శ్రమ రాకూడదని. శ్రమ రావటం అయితే ఖచ్చితం, శ్రమలైతే వస్తాయి. ఆ శ్రమలు మీకు సంభవించినప్పుడు ఇదిగో మీరు ఇలా తప్పించుకునే ప్రయత్నం చేయండి, ప్రార్థించండి అని చెప్పాడు. చెబుతూ ఆ శ్రమలు అంతకుముందు చరిత్రలో ఎప్పుడూ రాలేదు, ఇక ఎప్పుడూ కూడా రావు. యెరూషలేము దేవాలయము పడద్రోయబడే దినములలో ఆ శ్రమలు వస్తాయి అని చెప్పాడు. ఇక్కడ ప్రభు ప్రస్తావించినటువంటి ఈ సందర్భాన్ని చదువుకొని నేటి క్రైస్తవ బోధకులు అనేక మంది భవిష్యత్తులో ఏడేండ్ల శ్రమలు రాబోతున్నాయి, ఆ శ్రమలలో యేసుక్రీస్తును నమ్మని వారంతా కూడా నాశనం కాబోతున్నారు అని చెప్పి ప్రకటిస్తూ అనేక మందిని భయపెడుతూ ఉన్నారు. కానీ ప్రియులారా, అది వాక్యానుసారమైనటువంటిది కాదు. ఎందుకంటే ప్రభు ప్రస్తావించినటువంటి ఈ సందర్భం అంతా కూడా ఇది యెరూషలేము నాశనమునకు సంబంధించినటువంటి. ఇక్కడ శ్రమలు అన్నటువంటివి ఎవరికి కలుగుతాయని రాయబడింది? ఎవరికి కలుగుతాయి? యూదులైన వారికి. యూదులైన వారికి శ్రమలు కలుగుతాయి. అందుకే వారే యూదయలో నుండి కొండలకు పారిపోవాలి. ఆ శ్రమలు విశ్రాంతి దినమున సంభవింపకుండవలనని వారే ప్రార్థించాలి. అంత మాత్రమే కాకుండా 19వ వచనంలో ఒక మాట అన్నాడు. ఏం చెప్పాడు? అయ్యో, ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ అన్నాడు. గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ ఎందుకు? ఎందుకండి? గర్భిణీలు, గర్భవతులుగా ఉన్నటువంటి స్త్రీలు ఆ శ్రమ సంభవించినప్పుడు పారిపోవటం చాలా కష్టం. పారిపోవటం చాలా కష్టం. కాకుండా పాలిచ్చేటటువంటి తల్లులు, అంటే పిల్లలు కలిగినటువంటి తల్లులు తమ పిల్లలు వెంట పెట్టుకొని పారిపోవటం కష్టం. అందుకే చూడండి, యేసుక్రీస్తుల వారు సిలువను మోసుకొని పోతున్నప్పుడు యెరూషలేము స్త్రీలు చాలామంది రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉన్నారట. వారు రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉంటే ఆయన ఏమన్నాడు? అమ్మా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు.
మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని ఎవరితో చెప్పాడు ఆయన? యెరూషలేము కుమార్తెలతో చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఎందుకు చెప్పాడండి? అదే యెరూషలేము దేవాలయము రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడే దినములు రాబోతున్నాయి. ఆ దినములలో శ్రమలు సంభవించబోతున్నాయి మీకు. ఆ శ్రమలలో మీరు తప్పించుకోవాలి అంటే పిల్లలు కలిగిన వారు చాలా కష్టం. ఏమండి, గర్భిణీ స్త్రీలు చాలా కష్టం. అందుకే ఆ క్రింది వచనములోనే అక్కడే ఒక మాట చెప్పాడండి ప్రభు. ఒకసారి చూడండి ఆ మాట. లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనం చూడండి. 28వ వచనం, యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి అన్నాడు. గొడ్రాండ్రును తర్వాత కనని గర్భములను పాలియని స్తనములను ధన్యములైనవి. అంటే పిల్లలు కనని స్త్రీలే ధన్యులు అని చెప్పు దినములు వచ్చుచున్నవి అన్నాడు. ఎందుకని? యెరూషలేము దేవాలయము నాశనమయ్యేటప్పుడు పిల్లలు కలిగినటువంటి తల్లులు ఇబ్బంది పడతారు. తమ పిల్లలు రక్షించుకోవటం కూడా కష్టం. తమ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని పారిపోయేటటువంటి దినములవి. ఆ దినములలో ఒక గర్భిణీ స్త్రీ పరిగెత్తటం కష్టం. పిల్లలు కలిగిన తల్లి తన పిల్లలు భుజాన వేసుకొని పారిపోవటం కష్టం. అందుకే ఆ దినములలో ఏం చెప్తారట? ఏం చెప్తారు? ఇదిగో కనని గర్భమును పాలియని స్తనములను ధన్యములైనవి. పిల్లలు లేని వారే ధన్యులు. ఎప్పుడు చెప్తారు ఈ మాట? ఎప్పుడు చెప్తారండి? యెరూషలేము దేవాలయము నాశనమయ్యే దినములలో మహాశ్రమలు సంభవించినప్పుడు పిల్లలు కనని తల్లులే, పిల్లలు కనని స్త్రీలే ధన్యులు అన్నటువంటి మాట అప్పుడు వినబడుతుంది. కొంతమంది ఈ మాటను కూడా వక్రీకరించి దీన్ని ఎలా చెప్పారు అంటే, ఇప్పుడు పిల్లలు చాలామంది పాడైపోతున్నారు, పిల్లలు పెంచటం చాలామంది తల్లులకు రావటం లేదు, అందుకే కొంతమంది పిల్లలు చెడిపోతుంటే చూడలేక పిల్లలు కనని వారే ధన్యులు అని చెప్పి అంటా ఉన్నారు. ఈ మాట ఎప్పుడు వినబడుతుంది అన్నారు కొంతమంది. ఇది కూడా సరైనటువంటి వ్యాఖ్యానం కాదు, ఇది కూడా తప్పుడు పోతే.
అంటే ప్రభు చెప్పినటువంటి మాటను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రభు మాటల్లోనే సమాధానం ఉంటుంది మనకు. దాటిపోవలసిన పని లేదు, బయటికి రావాల్సిన అవసరత అంతకన్నా లేదు. కనుక ఇక్కడ శ్రమ యెరూషలేము నాశనం అయ్యేటప్పుడు సంభవిస్తుంది, యూదులకు సంభవిస్తుంది. ఆ శ్రమలలో చాలామంది స్త్రీలు తమ ప్రాణాలను కాపాడుకోవటానికి పారిపోవాలి. ఒకవేళ వారు గర్భిణీ స్త్రీలు అయితే వాళ్ళ కష్టం, పిల్లలు కలిగిన వారైతే వారి కష్టం. అందుకే ప్రభు అన్నాడు, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు. కనుక ప్రియులారా, ప్రభు చెప్పినటువంటి మహాశ్రమలు అన్నవి ఎవరికి సంభవించాయి? ఎవరికి? యూదులైన వారికి, ఇశ్రాయేలీలకు ఈ శ్రమలు సంభవించాయి. ఈ శ్రమలు ఇప్పుడు భవిష్యత్తులో రాబోతున్నాయని ఎదురు చూడటం చాలా అజ్ఞానం. ఎందుకంటే ఇవి యూదులైన వారికి సంభవించాయి. ఎప్పుడు సంభవించాయంటే ప్రభువు చెప్పాడు, దేవాలయము రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడేటప్పుడు. మరి దేవాలయం ఎప్పుడు పడద్రోయబడింది? ఎప్పుడు పడద్రోయబడిందండి? క్రీస్తు శకం 70లో. క్రీస్తు శకం 70లో యెరూషలేము దేవాలయము రాయి మీద రాయి ఉండకుండా పడద్రోయబడింది. అంత మాత్రమే కాకుండా ఆ రోజు యూదులైన వారు భయంకరమైనటువంటి శ్రమల పాలు చేయబడ్డారు. ఏమండి, వారికి కలిగినటువంటి శ్రమలను గూర్చి నిజంగా చరిత్రలో చదివితే చాలా భయంకరంగా శ్రమపడ్డారు, చంపబడ్డారు. గర్భిణీ స్త్రీల గర్భములు కూడా కత్తి చేత చించివేయబడ్డాయి. కడుపులో ఉన్నటువంటి బిడ్డను బయటికి తీసి చంపినటువంటి భయంకరమైన దినములు. అంత మాత్రమే కాకుండా ఒకానొక సందర్భంలో ఆ రోమన్ సైనికులు యూదులైన వారి కొరకు వెతుకుతూ ఉంటే చీకటిలో ఒక చోట మంట వెలుతురు కనబడుతూ ఉందట. మంట వెలుతురు కనబడుతూ ఉంటే ఈ రోమన్ సైనికులు అక్కడికి వెళ్ళారు, ఎవరో యూదులు అక్కడ ఉన్నట్టున్నారని. అక్కడికి వెళ్ళినటువంటి రోమన్ సైనికులు భయపడేటటువంటి సంఘటన అక్కడ వారు చూశారు. ఏం చూశారు అంటే, ఒక యూదురాలు ఆకలికి తట్టుకోలేక తన కన్న బిడ్డను ఆ నిప్పుల మీద కాల్చుకొని తినటానికి సిద్ధపడిందట. ఏమండి, తన సొంత బిడ్డను చంపుకొని ఆ నిప్పుల మీద ఏం చేస్తుంది?
కాల్చుకొని తింటుందట. అది చూసినటువంటి రోమన్ సైనికులే భయపడిపోయారు. అంటే అంత భయంకరంగా చరిత్రలో ఎప్పుడూ కూడా, అందుకే ప్రభు అన్నాడు, ఇక లోక ఆరంభము మొదలుకొని ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, కలగా బోదు. అంత భయంకరమైనటువంటి శ్రమలు యూదులైన వారికి సంభవించాయి. ఎందుకు అని అంటే ఒకటే ఒకటే, యేసుక్రీస్తును వారు నమ్మకపోవటం. అలాగే ధర్మశాస్త్ర ప్రకారం అనీతిమంతులుగా ఉంటూ దేవుడిచ్చినటువంటి రక్షణను పొందుకోకపోవటము. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తును పిలాతు ఎదుట నిలవబెట్టి వీనిని సిలువ వేయము, వీనిని సిలువ వేయమని కేకలు వేశారు. అప్పుడు పిలాతు పల్లెములో నీళ్లు తెప్పించుకొని చేతులు కడుక్కొని, ఈ నీతివంతుని రక్తమునకు నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నప్పుడు వారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? వీని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అన్నారు. అలా వారు పలికినటువంటి మాటను బట్టి వారి కొరకు వచ్చినటువంటి రక్షకుణ్ణే సిలువకు అప్పగించి ఆయన వైపు చూడకుండా ఆయనను విశ్వసించకపోవటాన్ని బట్టి ధర్మశాస్త్ర ప్రకారం వారు పాపులైనందున దేవుని భయంకరమైనటువంటి ఉగ్రత యెరూషలేము దేవాలయమును పడద్రోసినటువంటి దినములలో ఆ యూదులకు సంభవించాయి. కాబట్టి మహాశ్రమలు, ఏడేండ్ల శ్రమలు ఇవి చరిత్రలో యెరూషలేము దేవాలయం పడద్రోయబడినప్పుడే జరిగిపోయాయి. ఆ జరిగిపోయినటువంటి విషయాన్ని ఈరోజు క్రైస్తవ్యం గ్రహించకుండా ఒకనాటి యూదుల వలె ఏలియా వచ్చిన, ఏలియా ఎవరు? బాప్తీసం ఇచ్చు యోహాను. ఆ ఏలియా వచ్చినా కూడా, అంటే దేవుని వాగ్దానం నెరవేరినా కూడా ఇంకా ఏలియా వస్తాడు, ఏలియా వస్తాడు అని గతించిపోయిన సంగతుల కొరకు ఎలాగైతే యూదులు నిరీక్షించేవారో ఈరోజు క్రైస్తవ్యములో కూడా గతించిపోయిన సంగతుల కొరకే చాలామంది నిరీక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ఏడేండ్ల శ్రమలు, భవిష్యత్తులో భయంకరమైన శ్రమలు అనేవి లేనే లేవు.